ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయని చెప్పడానికి నిన్న జరిగినటువంటి పెంచిలయ్య హత్య ఒక నిదర్శనం. నెల్లూరులో ఈ డ్రగ్స్ కల్చర్ ఏదైతే ఉందో దానిని ఏ వ్యక్తి అయితే వీటికి దూరంగా ఉండండి అని చెప్పి చెప్పని ఓ సామాజిక ఉద్యమకారుడు అనేటువంటి పెంచలయ్య నిలదీస్తే, నీవు గంజాయికి సంబంధించి డ్రగ్స్కి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడడమే నేరము, ద్రోహము, సహించరు అనేటువంటి శిక్ష విధిస్తాం మీకు అని చెప్పి చెప్పి నేరుగా పాపం పెంచలేని హత్య చేసి ఆ కుటుంబాన్ని ఈరోజు అనాథలుగా మార్చినటువంటి పరిస్థితి. ఈరోజు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. నిన్న పెంచలయ్య మీద హత్య జరిగితే పోలీసులు ఆ హత్యకు సంబంధించినటువంటి నిందితులు ఎక్కడున్నాడని తెలుసుకొని వాళ్ళని పట్టుకోవడానికి వెళితే ఆ కానిస్టేబుల్ మీద దాడి చేశాడు, కానిస్టేబుల్ మీద పోలీసుల మీదనే దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు అని అంటే వ్యవస్థ ఎంత దిగజారిపోయింది. పోలీసుల మీదకే ఈ స్మగ్లర్లు, ఈ గుండాలు, ఈ డ్రగ్స్ మాఫియా తిరగబడేటువంటి పరిస్థితి ఏర్పడితే సమాజంలో ఉండేటువంటి వాళ్ళని ఎవరు కాపాడాలనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరిని వేధిస్తున్నటువంటి ప్రశ్న. నిందితులు సాక్షాత్తు పోలీసుల మీదనే దాడికి తెగబడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సరే చంద్రబాబుకి కూటమి ప్రభుత్వంకి కనువిప్పు కలుగుతుందని నేను అనుకోను. కనీసం పోలీసు వ్యవస్థ అయినా మేలుకొని వ్యవస్థ దిగజారిపోతున్నటువంటి పరిస్థితుల్లో కనీసం దీన్ని కాస్తైనా సరే ప్రజల కోసం మనం పనిచేయాలనేటువంటి అంతర్మథనం, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. ఈగలు ఎందుకది ఈగలు తోలుకుంటుంది. ఎక్కడైనా ఒక్కరైనా ఏదో అమాయకులు ఇరికించి బడాబాబులను తప్పించడం తప్ప దీనికి సంబంధించినటువంటి మూలాలు కనుక్కొని ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది అనేటువంటిది ఎక్కడైనా ఉందా? ఒక్కసారి చూస్తే గంజాయి ఎంత ప్రమాదకరంగా మారిందనేటువంటిది ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యమకారుడు, పాపం గంజాయి మీద అవగాహన కల్పించినటువంటి వ్యక్తి, ఎవరన్నా గంజాయి అమ్ముతుంటే ఆ గంజాయిని నిరోధించాలి అని చెప్పి చెప్పి తపన పడ్డటువంటి వ్యక్తి, పోరాటం చేసినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తినే ఈ గంజాయి అమ్మేటువంటి డ్రగ్స్ ముఠా మాఫియా ఈరోజు హత్య చేసింది, హతమార్చింది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇది పూర్తిగా గంజాయి సామ్రాజ్యంగా మారిపోయింది. పెంచలయ్య హత్య జరిగినటువంటి విషయంలో, పెంచలయ్య హత్య ఏదైతే జరిగిందో, పెంచలేని ఎవరైతే హత్య చేశారో వాళ్ళు టీడీపీతో అంటకాగుతున్నటువంటి మాట వాస్తవమా కాదా? వాళ్ళు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలా కాదా?
ఈరోజు దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కామాక్షి ఎవరైతే పురికొల్పి ప్రధానమైనటువంటి ముద్దాయిందో, దీనిలో ఉన్నటువంటి ఏ వన్ జేమ్స్, వీళ్ళిద్దరూ హత్యకు ప్రధానమైనటువంటి కారకులు అని చెప్పి చెప్పి ఈరోజు పోలీసులు వెల్లడించారు. ఈరోజు కామాక్షి, జేమ్స్ అనేటువంటి వాళ్ళిద్దరు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులా కాదా? ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు వాళ్ళు అంటకాగుతున్నారా లేదా? వాళ్ళు ఉన్నారనేటువంటి ధైర్యంతోనే ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించారు తప్ప మరొకటి కాదు కదా. కాబట్టి ఈ రోజు దీనికి సంబంధించినటువంటి దానిలో ఏదైనా ఇటువంటివి జరిగినప్పుడు నేను అడుగుతున్నా శ్రీధర్ రెడ్డి గారిని, నిద్రలేస్తే చంద్రన్న వెలుగులు, మరొక వెలుగులు, అక్కడ అభివృద్ధి ఇక్కడ సంక్షేమం అని మాట్లాడేటువంటి మీరు మీ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున గంజాయికి సంబంధించినటువంటి స్మగ్లింగ్ జరుగుతుంటే వాటిని నిరోధించాల్సినటువంటి మీరు దాన్ని పట్టించుకోకుండా మీతో ఉండేటువంటి వ్యక్తులే ఈరోజు హత్యలకి పాల్పడుతూ ఉంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈరోజు మీరు వెళ్ళి మొసలి కన్నీరు కార్చడమో లేదా అక్కడ కూర్చోవడమో దీన్ని ఖండించడం ఈరోజు నేను చూశా సామాజిక మాధ్యమాలు అన్నింటిలో ఖండించాను. ఖండించడానికి ఎవరిని ఖండిస్తారు? మిమ్మల్ని మీరు ఖండించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీ పార్టీ మీద మీరు విమర్శించుకోవాల్సినటువంటి పరిస్థితి, మీరు చేసినటువంటి తప్పులు మీరే ఖండించుకుంటామని చెప్పి చెప్పి నటించడం మాని, ఇది నిజంగా సమాజంలో ఈరోజు పెట్టలేకపోతున్నటువంటి పోలీసులు శాంతి భద్రతలు ఈరోజు నిర్వీర్యమైపోయినటువంటిది, శాంతి భద్రతల పోలీసు వ్యవస్థ పనికి రాకుండా పోయిందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ, నిదర్శనం. ఎందుకు ఈరోజు పోలీసు వ్యవస్థ ఎవరి చెప్పుతోలోకి వెళ్ళిపోయింది? ఎవడన్నా ఒక రౌడీ షీటర్ని తీసుకొస్తే, ఎవడన్నా ఒక గంజాయి మామిడిని తీసుకొస్తే ముందు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి చెప్పాలి, అయ్యా ఫలానా వ్యక్తిని తీసుకొచ్చాం, కామాక్షిని తీసుకొచ్చాం, లేదా ఈరోజు చేసినటువంటి జేమ్స్ని తీసుకొచ్చాం, కాబట్టి వీళ్ళ మీద కేసులు పెట్టాలనా లేదా, పెట్టాలనుకుంటే ఏ కేసులు పెట్టాలా అనేటువంటివి, ఏ కేసులు పెట్టాలా, ఏ సెక్షన్లు పెట్టాలా, ఏ విధంగా నడపాలా, ఏం చేయాలనేటువంటివన్నీ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉండేటువంటి పాలక పక్షానికి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పారు పొలిటికల్ గవర్నెన్స్ ఇచ్చేసాడు ఫ్రీ హ్యాండ్, మీ ఇష్టం, మీరు దోచుకోండి, మీరు అవినీతికి పాల్పడండి, దాడులు చేయండి, మీరు లాస్ట్గా హత్యలు చేయండి, ఏది చేసినా పొలిటికల్ గవర్నెన్స్ అనేటువంటిది నాకు ఇంపార్టెంట్, మా వాళ్ళని నేను వెనకేసుకుని వస్తానని చెప్పి చెప్పి సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు, పరిచయం చేసినటువంటి చెడు సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు జిల్లాలో అయితే ఉదయం లేస్తే పేపర్ చదవాలని, సాయంకాలం పడుకోవాలంటే సాధారణంగా మహిళలు బయటకు రావాలంటే భయపడేటువంటి వాళ్ళు ఈరోజు పురుషులు కూడా ఇంట్లో ఉండాలంటేనే ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తారేమో అనేటువంటి ఆ భయం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నడూ లేనిటువంటి పరిస్థితి. ప్రశాంతంగా ఉండేటువంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు నిద్ర లేస్తే హత్యలతో అట్టుడికి పోతుంది అంటే అసలు పోలీసు వ్యవస్థ ఉందా? పోలీసులు అనేటువంటి వాళ్ళు పనిచేస్తున్నారా? పనిచేస్తూ ఉంటే ఈరోజు ఈ వ్యవస్థ ఈ విధంగా చెడిపోవడానికి కారకులు ఎవరు? ఎందుకు మీరు వాళ్ళ మాటలు వింటున్నారు? ఎందుకు వాళ్ళ సూచనలు పాటిస్తున్నారు? ఎందుకు శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నా, శాంతి భద్రతలు దిగజారిపోతున్నా, పోలీసు వ్యవస్థ ప్రతిష్ట రోజు రోజుకి మసకబారుతున్నా మీరు ఎందుకని ఈ విధంగా ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి వ్యక్తుల వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళ ఆదేశాలతో ఈరోజు మీరు దాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి, పాటిస్తున్నారు కాబట్టి ఈరోజు రక్షణ లేకుండా పోయింది. అమాయకులు బలైపోతున్నారు, అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు, ఆ కుటుంబాలు వీధిన పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈరోజు ప్రభుత్వం, ప్రభుత్వ కనుసన్నల్లో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికార పార్టీ దళుతోనే ఈరోజు కేవలం మమ్మల్ని మాకుండేటువంటి ఎమ్మెల్యే కాపాడగలడనేటువంటి ధైర్యంతోనే ఈరోజు పెంచిలైన హత్య చేయగలిగాడు తప్ప, ఆ ధైర్యం ధీమా లేకపోతే ఈ ప్రభుత్వం నన్ను కాపాడుతుంది, ఈ ఎమ్మెల్యే నన్ను కాపాడతాడు, ఈ పోలీసులు నన్ను ఏం చేయలేరు అనేటువంటి ధైర్యం ధీమా ఉండబట్టే వాళ్ళు హత్య చేశారు, పట్టుకోబడినటువంటి పోలీసుల మీద దాడి చేశారు. కాబట్టి ఇప్పుడు మరలా పోలీసు వ్యవస్థ పునరాలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు వాళ్ళని హక్కును చేర్చుకుని ఈ రోజు ఎక్కడున్నారు? నెల్లూరుకు సంబంధించి ఈ హత్యలో ముద్దాయిలైనటువంటి వ్యక్తులు మీతో ఉన్నారా, మాతో ఉన్నారు? మరి దానికి సంబంధించినటువంటి దాంట్లో సోషల్ మీడియాలో వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది చేరుతారు. కానీ గుర్తుంచుకోవాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత నిబద్ధతతో నిజాయితీగా వ్యవహరించింది. రౌడీ షీటర్లు ఎవడైనా తప్పు చేస్తే వెంటనే బహిష్కరించాం, పోలీసులకు చెప్పాం మీకు శాంతి భద్రతలు అనేది అట్మోస్ట్ ఇంపార్టెంట్, ఆ తర్వాత మిగతా విషయాలు రాజకీయ విషయాలు అని చెప్పి చెప్పాం. ప్రజలకు సంబంధించినటువంటి మాన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ అని చెప్పాం. పోలీసు వ్యవస్థ ప్రజలను కాపాడాల్సినటువంటి పోలీసు వ్యవస్థ మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే, మీ మీద దాడులు జరుగుతుంటే ఆ దాడులకి మీరు బలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈరోజు పోలీసు వ్యవస్థ వైఫల్యం, పోలీసు వ్యవస్థ ఎంత నీరు గారిపోయింది, పోలీసు వ్యవస్థ అంటే ఎంత లెక్క లేకుండా పోయింది అనేటువంటి దాని మీద ఈరోజు ఎప్పటికైనా పోలీసు వ్యవస్థ కళ్ళు తెరవాలి అని చెప్పి చెప్పి ఈరోజు కోరుకుంటున్నా. ఏ వ్యక్తి అయితే పెంచలయ్యా పాపం ఆ ప్రాంతానికి సంబంధించి ఎక్కడా కూడా గంజాయి లాంటి వాటికి భావితరాల పిల్లలు బలి కాకూడదు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి చెప్పి పోరాడాడో ఆ పోరాడినటువంటి వ్యక్తి ఈరోజు ప్రాణాలు వదిలివేయడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా పాపం పెంచలయ్య కుటుంబానికి ఈరోజు సానుభూతిని తెలియజేస్తూ పెంచలయ్యకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆ పోలీసు వ్యవస్థ ప్రతిష్ట నిలబెట్టేటువంటి విధంగా వ్యవహరించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.